స్మరిస్తూ శివనామాన్ని స్మరిస్తూ ఆ యొక్క పెద్ద అగ్ని జ్వాలలోకి ప్రవేశించారు. ప్రవేశించి ఎవరైనా అగ్నిలో పడితే ఎవరైనా ఏమంటారు? అయ్యో కాలిపోతూ ఉంది, అయ్యో మంటగా ఉంది అంటారు కదా. ఎలాంటి శబ్దము లేదు. ఆ యొక్క పెద్ద చితాభస్మంలోనికి ఆ నందనారు శివనామాన్ని జపిస్తూ ప్రవేశిస్తూ బయటికి అటువైపు వచ్చేస్తాడు. ఎటువంటి గాయం లేదు, ఎటువంటి నొప్పి లేదు, ఎటువంటి మంట లేదు. ఎలా వచ్చాడు అంటే తాను యజ్ఞోపవీతాన్ని వేసుకొని, శిఖను పెట్టుకొని, విభూది ధరించి, ఒళ్ళంతా కూడా రుద్రాక్షలు ధరించి ఒక యజ్ఞోపవీతాన్ని వేసుకున్న రూపంతో ఆ నందనారు ఆ యొక్క అగ్నిగుండం నుంచి బయటికి వచ్చారు. చిదంబర క్షేత్రంలోనికి ప్రవేశించారు. ప్రవేశించి ఒక ఆవును దూడ ఎలా చూస్తుందో, చూడడానికి ఎలా పరిగెడుతుందో, ఒక తండ్రిని పిల్లవాడు చూడడానికి ఎంత ఆతృతతో పరిగెత్తాడో అలా పరిగెడుతూ ఆ యొక్క నటరాజస్వామి వారి యొక్క క్షేత్రానికి చేరుకొని స్వామివారి ముందుకెళ్ళి ఆ యొక్క పంచాక్షరి ఆ యొక్క మెట్లుని ఎక్కి స్వామివారి దగ్గరకు వెళ్ళగానే ఇక నందనారు కనబడలేదు. తేజోరూపంతో పరమేశ్వరుల్లో ఐక్యమైపోయాడు ఆ నందనారు. అలా తేజోరూపంతో ఆ నందనారు ఆ నటరాజస్వామి వారిలో ఐక్యమై.